మాజీ మంత్రి Achanta MLA Cherukuvada Sri Ranganadha Raju వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎవరైతే నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్వాక్రా పొదుపు మహిళా గ్రూపులు అయితే ఉన్నాయో గ్రూపులు అందరినీ కూడా తన ఇంటికి ఆహ్వానించి అలాగే వారికి సేరా సారితో గౌరవిస్తూ వారందరినీ కూడా కడుపు నిండా భోజనం పెడుతూ కూడా వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రస్తుతం మనతో మా రంగనాథరాజు ఉన్నారు. సరే, వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఎంతమందిని ఏ విధంగా మీరు ఆహ్వానించడం జరిగింది? ఎన్ని రోజులు ఈ కార్యక్రమం నిర్వహించారు?
ఇది 30వ తారీఖు కాడి నుంచి ఈరోజు 8వ తారీఖు దాకా 10 రోజుల పాటు మనసారా ఆసరా అనేది కార్యక్రమాన్ని చేపట్టి జనరల్గా మిగిలిన నియోజకవర్గాల్లో మండల స్థాయిలోనూ గ్రామ స్థాయిలోనే ఈ యొక్క 4వ విడత ఆసరా ప్రోగ్రాం ప్రభుత్వం తరపున పెట్టడం జరిగింది. నేను గడప గడపకి వెళ్ళినప్పుడు మూడోసారి ఆసరా ఇచ్చినప్పుడు నేను చెప్పాను, అమ్మ మీరు నాకు భోజనం పెడతారా, నేను మీకు భోజనం పెట్టనా అని. వాళ్ళు మా ఇంటికే వచ్చి రమ్మని అందరూ మహిళలందరూ కోరటం జరిగింది. కానీ తోబుట్టువులు కాబట్టి నేను ముందుగా నా దగ్గర తీసుకొచ్చి ఇక్కడ నా తూర్పాలెంలో నా ఇంటి దగ్గర మహిళలందరినీ కూడా ప్రతిరోజు సుమారు 6,000 మంది పొద్దున్న 10 గంటల నుంచి 12 గంటల దాకా, ఇది ఏదో పొలిటికల్ మీటింగ్ కాకుండా అధికార మీటింగ్ కిందే ఆ వచ్చిన మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకి ఏం లబ్ధి పొందాం, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తేడాని వాళ్ళు బేరీజు వేసుకుంటూ రాబోయే రోజుల్లో ఎంతో సంతృప్తిగా పథకాలన్నీ మాకు వచ్చినాయని చెప్పడంతో ఈరోజు మనసారా ఆసరా కార్యక్రమాన్ని పెట్టి 10 రోజుల నుంచి కూడా నా తోబుట్టువుల్ని ఇక్కడ తీసుకురావటం, మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గర దింపించే కార్యక్రమం ఒక యజ్ఞంలాగా దీన్ని చేయటం జరిగింది.
అంటే ఎన్నికల స్టంట్ అనుకోవచ్చా ఎలా?
నేను ఈ 10 రోజులు కూడా ఏ మహిళని కూడా మా పార్టీకి ఓటేయమని కానీ నాకు ఓటేయమని అడగలేదు. అడిగి అంత గొప్పవాడిని కూడా కాదు నేను. ఓటు అనేది ఇంటికి వెళ్ళి మనం మా పార్టీ చేసిన అది ఆ కార్యక్రమం వేరే ఉంటుంది. మళ్ళీ మనం ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత నేను ఇప్పటికే 3-4 సార్లు ప్రతి గుమ్మాన్ని టచ్ చేశాను ఈ 5 ఏళ్ళలో. ఇలా పెట్టాలన్న కోరికతోటి నాకు 10 మందిని ఇంట్రెస్ట్ని ఈ రూపంగా సుమారు ఈ 10 రోజుల్లో కూడా సుమారు 1,00,000 మంది భోజనం ఇక్కడ చేయటం జరిగింది. అందరూ కూడా ఎంతో చేసి సాంప్రదాయబద్ధంగా మన ప్రాంతంలో ఉన్న రకాల వంట రకాలన్నీ పెట్టి అరిటాకేసి భోజనం పెట్టి పూర్వ సాంప్రదాయాన్ని ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపించడం జరిగింది. ఇవన్నీ అభివృద్ధి కాదు, ఏదో మాట్లాడతారు వాళ్ళు. ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? ఇప్పుడు మరి మూడోసారి మళ్ళీ మోడీ గారి దగ్గరికి వెళ్ళాడు ఆయన. మొన్నదాకా ఏం తిట్టాడు ఆయన మోడీ గారిని? ఈ పెళ్ళాన్ని వదిలేసినోడు, పెళ్ళాన్ని చూసుకోలేనాడు దేశాన్ని ఎలా కాపాడతాడని చెప్పాడు. స్వచ్ఛ ఒక ప్రధానమంత్రిని అలాగా ఫ్యామిలీ గురించి పర్సనల్గా మాట్లాడినని మళ్ళీ ఇవాళ కాళ్ళు పెట్టుకుంటానికి వెళ్ళాడు.
అలాగే అమిత్ షా గారు హోమ్ మినిస్టర్గా ఆయన తిరుపతి దర్శనానికి వస్తే తిరుమలకి వెళ్తా ఉంటే రాళ్ళు వేయించాడు. అది అన్నాడు మన కళ్ళ ముందు చూసాము, 5 ఏళ్ల క్రితం జరిగింది అది. మళ్ళీ సిగ్గు లేకుండా వెళ్ళి వాళ్ళతోటి పెట్టుకుని ఒప్పందం పెట్టుకోవటం, వాళ్ళకి మరి సిగ్గు ఉందో లేదో నాకు తెలియదు. ఈయనకి చంద్రబాబు నాయుడు సిగ్గు శరణం లేనాడు కాబట్టి కనీసం బీజేపీ వాళ్ళైనా వాళ్ళకైనా ఒక పొలిటికల్ ఒక సిద్ధాంతపరమైన పార్టీ అది. ఒక ప్రధానమంత్రి స్థాయి ప్రధానమంత్రినే మా వ్యక్తిగతంగా మాట్లాడిన మళ్ళీ ఏ మట్టుకు ముఖం పెట్టుకుని మళ్ళీ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్తున్నాడు. ఏదైనా ఉంటే రాజకీయంగా మాట్లాడాలి, వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడిన అతను స్వయాన సాక్షాత్తు మన దేశ హోమ్ మినిస్టర్ మీద రాళ్ళు వేశారు, వేయించాడు ఆయన. ఈరోజు మళ్ళీ వెళ్ళాడు. చంద్రబాబు నాయుడు గారి గురించి మనందరూ తెలుసు, ఎంతమంది కలిసి వచ్చినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి గెలవటం ఖాయం, 175 సీట్లు రావటం ఖాయం.
అంటే ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తున్నాడు, ముగ్గురు పొత్తు కలిసి పోటీ చేస్తానని చెప్తున్నారు, ఏమంటారు?
ఇది కొత్తగా అనుకున్నది కాదండి, ముగ్గురు కలిసే పోటీ చేస్తారని మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. దాంట్లో కొత్తగా ఏముందండి అది? వాళ్ళు కలవటం మాకు మంచిదండి, ముగ్గురు కలవటమే మాకు మంచిది. బీజేపీ కూడా వాళ్ళతో కలవటమే మా పార్టీకి ఇంకా ఎక్కువ పర్సంటేజ్ ఓట్లు పెరుగుతాయి.
ఈ నియోజకవర్గంలో మహిళలను తోబుట్టువులుగా భావించి వారిని గౌరవించుకోవడంతో పాటు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి అలాగే సంక్షేమం అంతా కూడా ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని చెప్పి కూడా ఎమ్మెల్యే శ్రీరంగనాథ్ స్పష్టం చేస్తున్న పరిస్థితి. వీడియో ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Achanta నుంచి.